ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు కన్నుమూశారు. మూడు రోజుల క్రితం శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడంతో ఆయన్ని ఆసుపత్రిలో చేర్చారు కుటుంబ సభ్యులు. పరీక్షలు చేసిన వైద్యులు స్టంట్ వేశారు. ఆ తర్వాత ఆయన పరిస్థితి కాస్త క్రిటికల్ అయింది. రెండు రోజులుగా తీవ్ర అస్వస్థతతో వెంటిలేటర్పై వైద్య చికిత్స పొందుతూనే ఆయన తుది శ్వాస విడిచారు. ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు ఆయన కన్నుమూశారు. రామోజీ ఫిల్మ్ సిటీలోని నివాసానికి పార్థివ దేహం తరలించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున కృష్ణా జిల్లా పెదపారుపూడిలో జన్మించారు రామోజీరావు. రెండు వేల పదహారులో రామోజీరావుకు భారత రెండో అత్యున్నత పద్మవిభూషణ్ పురస్కారం లభించింది. రామోజీరావు అసలు పేరు చెరుకూరి రామయ్య. ఈటీవీ అధినేతగా, పత్రికా సంపాదకులుగా, ప్రచురణకర్తగా, సినీ నిర్మాత, వ్యాపారవేత్తగా పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. గుడివాడలోని పాఠశాల విద్య, ఇంటర్, డిగ్రీ చదివారు రామోజీరావు. రామోజీ గ్రూప్లో Eenadu media, Margadarsi chit funds, Priya foods, Usha Kiran movies, Ramoji film city, Kalanjali, Brisa showrooms వంటి సంస్థలున్నాయి. తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు రామోజీరావు. పంతొమ్మిది వందల అరవై రెండులో మార్గదర్శి చిట్ ఫండ్స్ స్థాపించిన రామోజీరావు వ్యాపారంలోనూ ముందుకెళ్లారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన విశాఖ వేదికగా ఈనాడు పత్రికను ప్రారంభించారు. ఈటీవీ పేరుతో ఎనిమిది భాషల్లో ఛానల్స్ ను తీసుకొచ్చారు రామోజీరావు. ఉషా కిరణ్ మూవీస్ కింద ముప్పై వరకు సినిమాలు నిర్మించారు. ఆయన నిర్మించిన సినిమాల్లో శ్రీవారికి ప్రేమలేఖ మొదటిది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ సినిమా తెరకెక్కింది. అలాగే రామోజీరావు చాలా మంది హీరోలను కూడా పరిచయం చేశారు. ఉదయ్ కిరణ్ను పరిచయం చేస్తూ చిత్రం అనే సినిమాను నిర్మించారు. సినిమా సూపర్ హిట్గా నిలిచింది. అలాగే తరుణ్ను పరిచయం చేస్తూ నువ్వే కావాలి అనే సినిమాను కూడా నిర్మించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయింది. అలాగే దర్శకుడు శ్రీను వైట్ల తెరకెక్కించిన ఆనందం సినిమాను కూడా రామోజీరావే నిర్మించారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన మొదటి సినిమా నిన్ను చూడాలని సినిమాను కూడా ఉషా కిరణ్ మూవీస్ నిర్మించింది. తనీష్ను హీరోగా పరిచయం చేస్తూ నచ్చావులే సినిమాను పరిచయం చేశారు. ఇక ఆయన నిర్మించిన చివరి సినిమా దాగుడుమూత దండాకోర్.